ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికి వందనాలండి. కొత్త నిబంధన బైబిల్ నా చేతిలో ఉంది. ఈ బైబిల్ గ్రంథాన్ని ఉచితంగా పంచుతున్నాం. ఇందులో ఏముంటుందండి? ఏముంటుంది? ఇందులో దేవుని ప్రేమ ఉంటుంది. ఇందులో దేవుడు చేసిన మేలులు ఉంటాయి. ఇందులో దేవుడు ప్రజలకు చేసిన గొప్ప కార్యం ఉంది. అదేంటనంటే మానవాళందరి కోసం రక్తం కార్చి ప్రాణం పెట్టి బలిగా అర్పించబడి తిరిగి మూడో రోజున లేచి పునరుత్థానుడై లేచిపోయిన దినము. ఇవన్నీ రాయబడ్డాయి. ఇవన్నీ ఎందుకు రాయబడ్డాయనంటే మీకు కూడా ఇలాంటి జీవితం ఉందని చెప్పడానికి. మరి ఇంత మంచి విషయాల్ని వెళ్ళి మేము ఫ్రీగా మనం ఇస్తుంటే, కడపత్రికలు ఇస్తుంటే ఒక్కరు కూడా స్వీకరించట్లేదు.
అంత మబ్బు చలి.
అసలు ఏదో కొత్తది అనుకుంటున్నట్లుగా అనుకుంటున్నారు. తప్పు కదా. మంచి విషయాన్ని స్వీకరించాలా, చెడు విషయాన్ని వదిలేసుకోవాలా. కానీ మనుషులు ఎలా అయిపోయినారు కదా, ప్రేమ లేని వారు అయిపోయినారు. దయతో జ్ఞాపకం చేసుకోండి, మనం అందరం ఒకటే, మనుషులు అందరం ఒకటే. దేవుని వాక్యాన్ని ప్రేమించండి, దేవుని కోసం బ్రతకండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించును గాక.
ఆమేన్.